ఇంటర్ అర్హతతో 2500 కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు. భారతీయ వైమానిక దళం అగ్నిపథ్ పథకం కింద అగ్నివీర్ వాయు ఇంటెక్ 012026ను ప్రకటించింది. 10-2 అర్హతలు కలిగిన అభ్యర్థులకు 2500 స్థానాలను అందిస్తోంది. ఈ ప్రతిష్టాత్మక ప్రభుత్వ ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకోవడానికి పురుష మరియు స్త్రీ అభ్యర్థులు అర్హులు. సంస్థ ఇండియన్ ఎయిర్ ఫోర్స్. పోస్టులు అగ్నివీర్ వాయు ఇంటాక్ 012026. ఖాళీలు 2500. Application mode online. అర్హత మార్కులతో 10-2. వయోపరిమితి 17 5-21 సంవత్సరాలు. జీతం నెలకు 21,000 రూపాయలు నుండి 35,000 రూపాయలు అలవెన్సులు. దరఖాస్తు రుసుము 550 అన్ని వర్గాలకు. ముఖ్యమైన తేదీలు: ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభం జనవరి 7, 2025. ఆన్లైన్ దరఖాస్తు గడువు జనవరి 27, 2025. వ్రాత పరీక్ష తేదీ మార్చి 22, 2025. Air Force Agniveer Vayu Recruitment 2024 అర్హత ప్రమాణాలు. విద్యా అర్హతలు: సైన్స్ స్ట్రీమ్ 50% మార్కులతో 10-2. నాన్ సైన్స్ స్ట్రీమ్ 50% మార్కులతో 10-2. వయోపరిమితి: కనీస వయస్సు 17.5 సంవత్సరాలు. గరిష్ట వయస్సు 21 సంవత్సరాలు. అదనపు అర్హత: వివాహిత మరియు అవివాహిత అభ్యర్థులు ఇద్దరూ అర్హులు. ఎంపిక ప్రక్రియ. ఎంపిక ప్రక్రియ క్రింది దశలను కలిగి ఉంటుంది. ఆన్లైన్ రాత పరీక్ష మార్చి 22, 2025న నిర్వహించబడింది. అభ్యర్థులు తదుపరి దశకు అర్హత సాధించాలి. Physical fitness test PFT, running, పుషప్లు, సిటప్లు మరియు ఇతర శారీరక కార్యకలాపాలను కలిగి ఉంటుంది. వైద్య పరీక్ష, సమగ్ర ఆరోగ్య పరీక్ష, డాక్యుమెంట్ వెరిఫికేషన్, విద్య, కులం మరియు ఇతర అవసరమైన సర్టిఫికెట్ల ధృవీకరణ. జీతం వివరాలు: నెలవారీ జీతం 4 సంవత్సరాల సర్వీస్లో 21,000 రూపాయలు నుండి 35,000 రూపాయలు. అలవెన్సులు: ఎయిర్ ఫోర్స్ పాలసీల ప్రకారం అదనపు ప్రయోజనాలు మరియు అలవెన్సులు.
దరఖాస్తు రుసుము అన్ని వర్గాలకు 550. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ సమయంలో చెల్లించబడుతుంది. దరఖాస్తు కోసం అభ్యర్థులు కింది పత్రాలను సిద్ధంగా ఉంచుకోవాలి. 10వ మరియు 10(2) సర్టిఫికెట్లు, స్టడీ సర్టిఫికెట్లు, కుల ధృవీకరణ పత్రం వర్తిస్తే, ఇటీవలి పాస్పోర్ట్ పరిమాణ photograph. Air Force Agniveer Vayu Recruitment 2024 ఎలా దరఖాస్తు చేయాలి? అధికారిక వెబ్సైట్ను సందర్శించండి. అధికారిక నోటిఫికేషన్ను తనిఖీ చేయండి మరియు ఆన్లైన్లో దరఖాస్తు చేయి లింక్ను గుర్తించండి. మీ వ్యక్తిగత వివరాలను, విద్యార్హతలను పూరించండి మరియు అవసరమైన పత్రాలను అప్లోడ్ చేయండి. దరఖాస్తు రుసుము చెల్లించండి. 550 చెల్లించడానికి ఆన్లైన్ చెల్లింపు గేట్వేని ఉపయోగించండి. దరఖాస్తును సమర్పించండి. వివరాలను సమీక్షించండి మరియు గడువులోపు దరఖాస్తును సమర్పించండి. స్ట్రీమ్లలో అర్హత: ఇంటర్మీడియట్ అర్హతలతో సైన్స్ మరియు నాన్ సైన్స్ విద్యార్థులు ఇద్దరికీ అందుబాటులో ఉంటుంది. సమాన అవకాశం: పురుష మరియు స్త్రీ అభ్యర్థులు ఇద్దరూ అర్హులు. స్థిరమైన ప్రభుత్వ ఉద్యోగం, సేవ సమయంలో పోటీ జీతం, అలవెన్సులు మరియు ప్రయోజనాలు. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో కెరీర్ను కోరుకునే అభ్యర్థులకు ఇది సువర్ణావకాశం. శ్రద్ధగా సిద్ధం చేయండి మరియు చివరి నిమిషంలో అవాంతరాలను నివారించడానికి ముందుగానే దరఖాస్తు చేసుకోండి. 10వ తరగతి విద్యార్థులు.